Welcome to R S creation farming అండి. ఈ వారం మనం హుస్నాబాద్ అంగట్లో ఉన్నాము. ఈ హుస్నాబాద్ అంగడి వచ్చేసి ప్రతి శుక్రవారం రోజున అంగడి జరుగుతుందండి. ఈ వారం అంగట్లోకి బళ్ళు బాగానే రావడం జరిగింది. వాటి రేట్లు ఏ విధంగా తెలుసుకుందామండి అంగట్లోకి వెళ్ళి. అలాగే దీని అడ్రస్ వచ్చేసి హుస్నాబాద్ మండలం, సిద్దిపేట డిస్టిక్ అండి, తెలంగాణ స్టేట్. ఇది బస్ స్టాండ్ నుంచి ఒక కిలోమీటర్ ఉంటుందండి అంగడి అనేది, రామవరం రోడ్డుకి. ఓకే, మనం రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం ఈ వారం అంగట్లోకి వెళ్ళి. పడ్డ దూడలు కూడా ఎక్కువ వచ్చినాయండి, పెయ్యలు పడ్డలు ఎక్కువ వచ్చినాయి. రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం వీటి కూడా. ఓకే అండి, ఆల్రెడీ లోకల్ బర్రె ఇది, ఈ రకం ఉంది. రైతు దగ్గర ఉందండి బర్రె ఇది. అడుగుదాం రేటు. అన్న ఎంత చెప్పినావు అన్న రేటు ఇది?
డెబ్బై చెప్తాను.
డెబ్బై ఐదు వేలు చెప్తున్నావా? ఎన్నో అవుతుంది బర్రె ఇది?
మూడు అవుతుంది.
మూడో అవుతా బర్రెనా? రైతేనా? ఓకే రైట్, మూడో అవుతా బర్రె డెబ్బై ఐదు వేలు చెప్పడం జరుగుతుందండి. పాలు ఎన్ని ఇస్తుంది అన్న?
పాలు ఆరు లీటర్లు.
ఆరు లీటర్లు ఇస్తుందా? పూటకు మూడు లీటర్లు. ఎన్ని రోజులు అవుతుంది అన్న? ఎన్ని?
ఇక్కడికి ఐదు రోజులు.
ఐదు రోజులు అవుతుంది. ఎల్వాలు అయినాయి. ఓకే, ఈ రకం ఉందండి లోకల్ బర్రె. మన ఆరు లీటర్లు ఇస్తా అని చెప్తుండు. డెబ్బై ఐదు వేలు చెప్పడం జరిగింది రేట్ అయితే. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. వాళ్ళు చెప్పింది ఏం ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకోవచ్చు. ఎనభై ఐదు వేలు చెప్తున్నాండి ఈ బర్రె, క్రాస్ ముర్రా క్రాస్ ఇది. చెప్పడం మాత్రం ఎనభై ఐదు వేలు చెప్పిండు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు. ఎన్ని అవుతా బర్రె బాబు? ఎన్నో అవుతుంది ఇది? ఎన్నో అవుతా ఇది? ఈత రెండో అవుతా. పాలు ఎన్ని ఇస్తుంది? ఎనిమిది. పూట నాలుగు లీటర్ల పాలు ఇస్తుంది. ఓకే, పూట నాలుగు లీటర్ల పాలు ఇస్తా అని చెప్తున్నా అండి. ఈ రకం ఉంది బర్రె అయితే. వాళ్ళు చెప్పింది ఫైనల్ అంటే మనం మాట్లాడుకుంటే రేట్ అనేది తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. చెట్ల కింద మాత్రం బాగానే ఉన్నాయండి బళ్ళు ఇక్కడ. చెట్ల కింద చెట్ల కింద ఎక్కువ ఉన్నాయి బళ్ళు ఇక్కడ. ఓకే, తొలిచూరు పడ్డా అండి, ఫస్ట్ లాక్టేషన్ ఇది. రేట్ అడుగుదాం బాబును. ఏం ధర చెప్పినావు దీనికి? అరవై రెండు వేలు చెప్పినావా? ఫస్ట్ ఇతనా? పాలు ఎన్ని ఇస్తుంది? నాలుగు అవుతున్నాయి, పూటకు రెండు. చెప్పడం మాత్రం అరవై అరవై నాలుగు వేలు చెప్పిండండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ కాదు, మనం మాట్లాడుకోవచ్చు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఫస్ట్ లాక్టేషన్ ఇది సిక్స్టీ ఫోర్ థౌజండ్ చెప్పిండు. మాట్లాడుకుంటే ఇంకా తగ్గే అవకాశాలు ఉంటాయండి. ఈ రకం ఉంది పెయ్యదూడ.
ఓకే, లక్ష పది చెప్తున్నాండి. ఇది లక్ష పదివేలు. వాళ్ళు ఎనభై వేలు వాళ్ళు అడిగారు. ఇది తొలిసూరు పడ్డా. ఇది వ్యాపారం అనేది నడుస్తుంది ఇంకా. ఓకే, పెయ్య పెయ్య అండి, మంచి పొడుగుంది పడ్డా. దీని వయసు ఎంత ఉంటుందా? మూడు సంవత్సరాల వయసు ఉంటుందా? ఏం ధర చెప్పినావు?
నలభై ఐదు
నలభై ఐదు వేలు చెప్పినావు. కట్టిందా?
కట్టలే ఇంకా వీక్ వచ్చింది.
కట్టలే ఇంకా. హీట్కి వచ్చిందంట అంటున్నాండి. ఈ రకం ఉంది పెయ్య. నలభై ఐదు వేలు చెప్పడం జరుగుతుంది. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు చెప్పింది నేను ఫైనల్ ఏం కాదండి. పెయ్య మాత్రం కొంచెం పొడుగుంది అది. ఓకే, మంచి సైజు ఉందండి బర్రె ఇది. అడుగుదాం రేటు. ఈ రకం ఉంది బర్రె అయితే. ఇది గుంజే దాని ముఖం. ఈ రకం ఉందండి బర్రె, జబర్దస్త్ ఉంది.
ఇప్పుడే పనులు ఎత్తాం చూడు.
ఏం ధర చెప్పినావు ఇది?
లక్ష ఇరవై
లక్ష ఇరవై వేలు చెప్పినావు. పాలన ఇస్తుంది?
పూటకారు
పూటగారు లీటరు, పన్నెండు లీటర్ పాలు ఇస్తుంది. ఎన్నో ఎన్నో అవుతా బర్రె?
రెండో
రెండో అవుతా బర్రె. ఈ రకం ఉందండి బర్రె అయితే బ్రహ్మాండంగా ఉంది. కాకపోతే రేట్ అయితే కొద్దిగా హెవీగానే ఉన్నది. లక్ష ఇరవై వేలు చెప్పడం జరుగుతుంది. పూటగారు లీటర్ పాలు ఇస్తా అని చెప్తున్నాండి. గ్యారంటీ ఇస్తారా పాలకి? గ్యారంటీ. ఓకే ఓకే, గ్యారంటీ కూడా ఇస్తా అంటున్నాడు. క్వాలిటీ మాత్రం బాగానే ఉంది బర్రె అయితే.
ఎవరైనా అవసరం
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ చెప్పడం జరిగింది. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎన్ని రోజులు అవుతుంది ఇంక ఇది? ఇంకో పది పదిహేను రోజులు పడుతుంది. పదిహేను రోజులు. ఓకే ఓకేనా. పేదూడలండి పడ్డలు ఇవి, చిన్న సైజు ఉన్నాయి. ఓకే అన్న, ఎన్ని తెచ్చిర్రు ఈ వారం?
పత్తి తెచ్చిన.
పది తెచ్చినావా? ఎన్ని అమ్మినావు?
ఇంకా రేట్లు గిట్టుబాటు కాలే, గిట్టుబాటు కాలే అడుగుతాను కానీ పట్టి పట్టి అడుగుతాను మొత్తం.
రేట్లు గిట్టు గిట్టుబాటు కాలే, పట్టి పట్టి అడుగుతారు, రేటు తక్కువ అడుగుతారు.
ఒక్కొక్కటి విడివిడిగా అమ్ముకుంటే రేట్ ఎక్కువ వస్తుంది, పట్టి మీద అయితే రేటు తక్కువ వస్తుంది.
జట్టి మీద అమ్ముకుంటే రేటు తక్కువ ఉంటుంది కాబట్టి విడివిడిగా అమ్ముకుంటే రేటు ఎక్కువ వస్తుంది.
రేటు తక్కువ రేటు తక్కువ వస్తుంది.
ఓకే, ఇప్పుడు ఎన్ని ఇప్పుడు ఎన్ని అమ్మిర్రు?
ఇప్పుడు ఈ స్టార్టింగ్ ఒక రెండే అమ్మినాం, ఇంకా ఎనిమిది ఉన్నాయి, అమ్ముతాయి.
రెండే అమ్మిర్రా? ఇంకా ఎనిమిది ఉన్నాయా?
ఎనిమిది కూడా ఒక్కరు కొనేటోళ్ళు కూడా వస్తారు వస్తారు
వస్తారు వస్తారు. ఎనిమిదికి ఎనిమిది కావాలని అనుకునే వాళ్ళు కూడా వస్తారు. నాకు ఫోన్ చేసి చాలామంది ఫోన్లు చేస్తారు, ఇలాంటి దూడలు ఉంటే చెప్పమని.
వస్తారు.
ఓకే, ఎవరి మీది?
ముర్రా జాతి చెంజర్ల మాది, చెంజర్ల చెంజర్ల మానకొండూరు మండలం, కరీంనగర్ జిల్లా,
పెంజర్ల, ముర్రా చెంజర్ల, మానకొండూరు మండలం, కరీంనగర్ జిల్లా, Chenjarla village.
Chenjarla Village.
Okay okay, అందుబాటులో ఎవరైనా ఉంటే కాల్ చేయండి. ఎనీ టైం వీళ్ళు దూడలు తెస్తుంటారు అన్నట్టు. పెయ్యలు.
అంజయ్య నా పేరు, అంజయ్య.
ఏం పేరే? అంజయ్య.
కానీ అంటే అంజయ్య.
కానిగంటే అంజయ్య అంట అన్నగారి పేరు. మొబైల్ నెంబర్ కూడా చెప్పే ప్రయత్నం చేస్తారు. ఈ నెంబర్ చెప్పు ఒకసారి, ఇరు ఒకసారి.
Nine double five zero nine double five zero six double one seven nine four.
Nine double five zero six double one seven nine four.
మంచి ముర్ర ముర్ర జాతి గేదెలు, ముర్ర జాతి పట్టలు తెస్తాం ఎప్పుడు daily,
ముర్రా జాతి పట్టలు ఎనీ టైం తెస్తుంటారు daily. Okay, any time మీ దగ్గర ఉంటే ఇట్లా మూడు వందల అరవై ఐదు రోజులు వీళ్ళ దగ్గర దూడలు అనేవి ఖచ్చితంగా ఉంటాయండి.
ప్రతి వారం ఉంటాయి.
ఎనీ టైం సంతలో చూస్తుంటారు. ఏ ఏ సంతకు పోతారు మీరు?
నేను పోతాం, మేము ఉద్యోగం నందిగామ, కోసూరు, కోసూరు, హుస్నాబాదు, రాజారాంపల్లె, గంగాధర
నందిగామ, కోతూరు, హుస్నాబాద్, రాజరాంపల్లి ఇవన్నీ తిరుగుతారు.
తిరుగుతాం.
ఓకే ఓకేనా. ప్రజెంట్ అయితే పది పది పెయ్యలు తెచ్చిండట అండి ఈ రకమైన దుడ్డలు. ఈ రెండు అమ్మిండట, ఇక మిగతా ఉన్నాయి. ఇప్పుడు ఎనిమిదింటికి లాటి మీద అడిగితే ఎంత చెప్తున్నావు?
లాటుకు లాట్ అడిగితే ఎనిమిదిటికి చెప్తాను, ఎనిమిది ఎనిమిది ఇరవై ఐదు చెప్తాను, రెండు లక్షలు చెప్తాను,
ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు వేలతో చెప్తాను.
ఇరవై ఐదు వేలతో చెప్తాను.
ఓకే, ఈ రకం ఉన్నాయండి. ఇరవై ఐదు వేలతో చెప్పడం జరుగుతుంది. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకోవచ్చు. మనం మాట్లాడుకుంటే బేరం అనేది చేసుకోవచ్చు, తగ్గే అవకాశాలు ఉంటాయండి.
చిన్న పెద్దవి కలిపి ఇరవై ఐదు వేలతో చెప్తాను.
ఇరవై ఐదు వేలతో చెప్తున్నాం కానీ ఫైనల్గా ఇరవై లోపల వస్తుందా?
ఇరవై లోపల రాదు, ఇరవై పైన రేటు, ఇరవై పైన రేటు.
ఇరవై పైన వస్తుందా?
మన ఖరీదు లేదు.
ఓకే, ఖరీదు లేదు. ఓకే ఓకే అండి.
వెయ్యి వెయ్యి రెండు వేలు చూసుకొని అమ్మడమే దేనికి.
అదే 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 అదే. ఓకే, ఈ రకం ఉన్నాయండి పడ్డదో పెయ్యలు. ఓకే, మంచి సైజు ఉందండి బర్రె. రేట్ అడుగుదాం అన్నగాని. అన్న ఏం రేట్ చెప్తున్నావు దీనికి? ఎనభై ఐదు వేలు చెప్తున్నావు. ఎన్నో అయితే బర్రె ఇది? మూడో అయితే బర్రె. పాలెన్ని ఇస్తుంది? ఎనిమిది లీటర్లు ఇస్తుందా? పూట నాలుగు లీటర్లు ఇస్తుంది. రైతేనా? ఓకే, ఎవరన్నా మీది? ఖానాపూర్, కర్ణాపూర్. ఓకే, ఈ రకం ఉందండి బర్రె. పూట నాలుగు లీటర్ పాలు ఇస్తా అని చెప్తాడు. ఎన్ని రోజులు అయిందా? ఒక వారం పడుతుంది. చెప్పడం మాత్రం ఎనభై ఐదు వేలు చెప్తున్నా అండి. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. బయట పెట్టి మాట్లాడితే రేట్ అనేది తగ్గే అవకాశాలు ఉంటాయండి. క్వాలిటీ మాత్రం ఈ రకం ఉన్నది. రైతు దగ్గర ఉందండి ప్రజెంట్ అయితే ఇది. ఓకే, ఈ రకం ఉందండి. ఇది రేటు తక్కువ ఉన్నది. ఇనిందా తమ్ముడు? ఇంత ఇప్పుడు ఎంత చెప్పిండు రేటు మీ డాడీ? ఎనభై ఆరు. ఎనభై ఆరు వేలు చెప్పిండా? ఎన్ని లీటర్ల పాలు ఇస్తా అని చెప్పిండు? ఆరు లీటర్లు. చెప్పడం మాత్రం ఎనభై ఆరు వేలు చెప్పిండండి. క్వాలిటీ మాత్రం ఈ రకం ఉన్నది. ఆరు లీటర్ పాలు ఇస్తా అని చెప్తాడు. ముర్రా క్రాస్ బర్రె బేరం అయిపోయిందండి తొంభై ఐదు వేలకు. క్వాలిటీ మాత్రం ఈ రకం ఉన్నది. సెకండ్ లాక్టేషన్ అని చెప్పిండు.
మూడు వేసుకో. ఏదో నువ్వు ఏదో అనుకో, పది లేదు ఐదు లేదు.
బర్రెకి బర్రె మీద నువ్వు వెయ్యి రూపాయలు బేరం ఆడకు, వెయ్యి రూపాయలు బేరం ఆడకు బర్రె మీద.
తొంభై ఐదు వేలకి అయిపోయిందండి బేరం.
కొట్టు నువ్వు ఏది అనుకో, ఎందుకు లోపల
హెవీ సైజు ఉన్నాయండి బర్రెలు అయితే, బ్రహ్మాండంగా ఉన్నాయి, మంచి సైజు ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి బర్రెలు అయితే.
ఇది ఏం చెప్పినా?
పది పన్నెండు అవుతుంది.
ఎంత అయిపోయిండు అన్న? ఎంత అయిపోయిండు? లక్ష ఇరవై ఐదు. రెండింటి కలిసి ఇక విధానికి ఒకదానికి లక్ష ఇరవై ఐదు వేలు చెప్పిడే. రెండో ఈత పాలండి
పాలు
తొలితికే తొమ్మిది ఇచ్చిందా? ఇది రెండో ఈత కాబట్టి కొంచెం ఎక్కువ ఇస్తుంది, పన్నెండు కావచ్చు.
పన్నెండు కావచ్చు.
లక్ష ఇరవై ఐదు వేలు చెప్పినావా? వాళ్ళు ఎంత అడిగిరన్న? అడుగుతారా వాళ్ళు? అడుగుతురా?
అడుగుతా
ఓకే ఓకే, అవుతుంది అయితే అయిపోయినా
దానికా దానికంటే దీనికంతే రేట్ సేమ్ కాదు.
సేమ్ అంతే. రెండు యాభై, రెండు నలభై.
రెండు నలభై ఇంకా మాట్లాడుకోవచ్చు.
ఓకే ఓకే, బ్రహ్మాండంగా ఉన్నాయి. అదే అదే బేరం అనేది చేసుకోవచ్చు అండి. వాళ్ళు అడుగుతుర్రు, లక్ష దాకా వచ్చారు వాళ్ళు. బేరం అనేది నడుస్తుంది ఇంకా. ఈ రకం ఉన్నాయి బళ్ళు అయితే, జబ్బర్ సైజులు బాగున్నాయి, బళ్ళు బ్రహ్మాండంగా ఉన్నాయి. మంచి సైజు బళ్ళు ఉన్నాయండి, చెట్ల కింద జబర్దస్త్ ఉన్నాయి. వ్యాపారం అయితే అవుతున్నాయి బళ్ళు. రింగు బర్రె అది. వారం బళ్ళు బాగానే వచ్చినాయండి. సూడి బళ్ళు, పాడి బళ్ళు బాగానే వచ్చినాయి.
ఏంది ఫోటోవా?
యూట్యూబే
ఎవరు మన
ఏదైనా డెబ్బై వేలతో ఇస్తా అంటున్నాండి. రెండు బర్రెలు ఎనిమిది లీటర్ల పాలు గ్యారంటీ ఇస్తా అంటున్నాడు. సెవెంటీ ఫైవ్ థౌసండ్కి ఇస్తా అంటున్నాడు ఏదైనా. రెండో లాక్టేషన్ రెండు ఏదైనా డెబ్బై ఐదు వేలకి ఇస్తావా ఫైనల్?
ఐదు వేల ఫైనల్.
ఓకే, ఎన్నో రెండో అవుతాయి ఏదైనా?
ఇది రెండు రెండు అయితే
రెండు రెండో అవుతాయి. డెబ్బై ఐదు వేలకి ఇస్తున్నాడు. మంచి సైజే ఉన్నాయండి బళ్ళు అయితే, మంచి సైజులు ఉన్నాయి.
నేను చెప్పినా అడుగు వాళ్ళు అడిగారు, డెబ్బై వేలకు అడిగారు వాళ్ళు ఇయ్యలేదు.
లక్ష రూపాయలు చెప్తున్నా అండి. ఈ రకం ఉంది బర్రె, క్వాలిటీ మాత్రం బ్రహ్మాండంగా ఉందండి. ఎంత చెప్పినావునా? లక్షనా? లక్ష రూపాయలు చెప్పినావు. పాలు ఎన్ని ఇస్తానా?
పది లీటర్.
పది లీటర్లు. పది లీటర్లు ఎన్నో అవుతాయి ఇది?
ఇది నాలుగు ఐదు.
నాలుగు అవుతా. లక్ష రూపాయలు చెప్తున్నాండి. నాలుగు అయితే బర్రె, పది లీటర్ల పాలు ఇస్తా అని చెప్తున్నా. క్వాలిటీ మాత్రం ఈ రకం ఉన్నది, క్వాలిటీ బాగానే ఉందండి. ఫోర్త్ లాక్టేషన్ అని చెప్తాను. చెప్పడం మాత్రం లక్ష చెప్పిండండి. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎంతమంది వాళ్ళు వాళ్ళు అడిగిరు కానీ ఎంత అడిగిరా వాళ్ళు? ఎనభైకి అడిగిరా వాళ్ళు?
తొంభై వేలకు అడిగేది.
తొంభై వేలకు అడిగిరా? ఓకే, తొంభై వేలకు మంచిగానే అడిగిరు కదా మరి చెప్పాను.
ఇక మనకు పాలిచ్చేది కదా అని.
లక్ష పదివేలు చెప్పిన, లక్ష పదిహేను చెప్తున్నాండి. ఈ రకం ఉన్నది బర్రె అయితే. రాకేష్ రెడ్డి ఆల్రెడీ ఐదారు బళ్ళు తీస్తారు ఆయన ఎనీ టైం. ఈ రకం ఉందండి క్వాలిటీ. ఎన్నో అవుతా ఇది? మూడో అవుతానా? లక్ష పదిహేను వేలు చెప్తున్నా అండి. మూడో అయితే బర్రె. క్వాలిటీ మాత్రం ఈ రకం ఉన్నదండి, జబర్దస్త్ ఉంది క్వాలిటీ. ఓకే, ఇవన్నీ ఈ మూదలు కట్టి అన్ని రాకేష్ రెడ్డి అండి. ఆల్రెడీ కొన్ని అమ్మిండు, అక్కడ కట్టేసి అవి ఇక్కడ ఉన్నాయని ఆయన. వీళ్ళు ఎన్ని తెచ్చారన్న బళ్ళు? పది బళ్ళు తెచ్చినావా? ఎన్ని అమ్మినావు? మూడు అమ్మినాయా? ప్రజెంట్ ఇది లక్ష పదిహేను వేలు చెప్తాను. ఎంత అడుగుతారు వాళ్ళు? తొంభై ఐదు అడుగుతారా? ఓకే, ఈ రకం ఉందండి బర్రె. పది లీటర్ల పాలు ఇస్తా అని చెప్తాడు. నైంటీ ఫైవ్ థౌసండ్ అడుగుతారట ఇది. Okay right. ఇది కూడా అర్థమైందండి రాకేష్ రెడ్డి బర్రె. ఇది మొన్న మన సిద్దిపేటలో చూసినట్టు గుర్తు. ఇది ముర్రా పడ్డాలండి, ముర్రా క్రాస్ ఈ రకం ఉన్నాయండి. వ్యాపారం అయితే నడుస్తుందట. ఈ వారం పబ్లిక్ కూడా బాగా వచ్చారండి. ఆవులు కానీ బళ్ళు కానీ కూడా బాగానే వచ్చినాయి. ఇది ముప్పై ఐదు వేలు చెప్పడం జరుగుతుందండి నాలుగు దూడ నాలుగు పడ్డలకి.